అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.
నీకు కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు కార్తీక్, కార్తికేయ.
దేశ భాషలందు తెలుగు లెస్స.
మనము తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకున్నాం కదా ఇందాక. ఎందుకు ఇవాళ తెలుగు భాష దినోత్సవము మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము తెలుసా మీకు? ఇప్పుడు మన మాతృభాష అంటే మదర్ టంగ్. ఇంట్లో అమ్మ, నాన్న, అమ్మమ్మ, తాతయ్య అందరూ ఏం మాట్లాడతారు? ఏ భాష మాట్లాడతారు? తెలుగే కదా. మన అమ్మ మనకు నేర్పించిన భాష ఏంటి? మన మదర్ టంగ్ తెలుగు. ఓకేనా? మన తెలుగు భాష కోసము ఒక పర్సన్, ఒక పెద్ద ఆయన ఫైట్ చేశారు ఒకప్పుడు. ఆయన పేరు ఏంటంటే గిడుగు వెంకటరామమూర్తి. హలో, గిడుగు వెంకటరామమూర్తి అనే పర్సన్ తెలుగు భాష కోసం ఫైట్ చేశారు చాలా. అందుకు ఆయన పుట్టినరోజు నాడు మనము ఆయన బర్త్డేకి గుర్తుగా తెలుగు భాషా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇందాక కార్తికేయ విషెస్ చెప్పాడుగా అందరికీ, ఓకేనా? అందరం ఒకసారి చెప్దామా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు? అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. దేశ భాషలందు తెలుగు లెస్స. ఓకేనా? మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి తెలుగు వాళ్ళమైనందుకు. Okay, okay, okay.